జాతీయ నాయకుల విగ్రహాల్ని అడ్డం పెట్టుకుని భూ ఆక్రమణలు చేస్తున్నారని ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఖాళీ స్థలం కనిపిస్తే దేశ నాయకుల విగ్రహాల్ని పెట్టి ప్రైవేటు భూముల్ని కాజేస్తున్నారంటూ శ్రీస్వామి హతీరాం బాబాజీ మఠం పరిరక్షణ సమితి ప్రతినిధులు అశోక్ నాయక్, ప్రసాద్ నాయక్, ఎస్సీ సంఘం నాయకుడు శ్రీకాంత్, బీసీ సంఘం నాయకుడు మురళి, శంకర్ యాదవ్ బృందం జిల్లా కలెక్టర్, ఎస్పీ, మున్సిపల్ కమిషనర్లకు స్పందనలో ఫిర్యాదు చేశారు. తిరుపతి టౌన్ సర్వే నెంబర్ రెండు వందల నలభై రెండులో ఉన్న ఖాళీ స్థలంలో సానప్ప కాలనీకి చెందిన శివ, శంకర్, వినాయకం, మోహన్, యాదగిరి భూముల్ని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని ప్రజా సంఘాల నాయకులు ఆరోపించారు. అడ్డుగా వచ్చిన వారిపై దాడి చేశారని అధికారులకు తెలిపారు. భూమిని కాజేసేందుకు ఎలాంటి అనుమతులు లేకుండా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారని మండిపడ్డారు.
గుర్తు తెలియని వ్యక్తులు మా భూమిలోకి వచ్చి అన్యక్రాంతం చేయడం జరిగింది. మేము లేని టైంలో చూసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం తెచ్చిపెట్టడం జరిగింది. అట్ the same time అక్కడ ఉండేటువంటి సీసీ కెమెరాని ధ్వంసం చేయడం జరిగింది. మా చుట్టూ ప్రహరీ గోడని ధ్వంసం చేయడం జరిగింది. అక్కడ ఉండేటువంటి ఎస్టీ ఎస్సీ కులానికి చెందినటువంటి ఆడవాళ్ళు, మగవాళ్ళు మా మీదికి రాళ్ల దాడి చేయడం జరిగింది. మేము పద్దెనిమిదో తారీఖున అడిషనల్ ఎస్పీ గారికి, ఈస్ట్ పోలీస్ స్టేషన్ వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ పేరు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది. కానీ మాకు పోలీస్ వారి సైడ్ నుంచి ఆ విగ్రహాన్ని తీయడం జ జరగట్లేదు ఇంతవరకు. దయచేసి మేము విన్నవించుకోవడం ఏంటంటే పోలీసు వారికి, అలాగే మున్సిపాలిటీ వాళ్ళకి, రెవెన్యూ వారికి ఆ విగ్రహాన్ని ఇమ్మీడియట్గా తక్షణమే తొలగించవలసిందిగా మేము కోరుకుంటున్నాము, విన్నవించుకుంటున్నాము. లేని పక్షంలో మా జాతి బంజారా జాతి అందరము ఐకమత్యంగా అక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు గ్రహించి తక్షణమే ఆ విగ్రహాన్ని తొలగించవలసిందిగా కోరుకుంటున్నాము. నా పేరు అశోక్ నాయక్, శ్రీ స్వామి హతిరాం బావాజీ మఠ పరిరక్షణ సమితి ట్రెజరర్ని, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం యూత్ ప్రెసిడెంట్ని.